నీ ఆట ఆడడానికి వచ్చావా, పక్కోడు ఆట ఎలా ఆడాలో కూడా చెప్పడానికి వచ్చావా సోనియా అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. సోనియా ప్రవర్తన రోజు రోజుకి విసిగించే రకంగానే కాదు, అవతల వాళ్ళ ఆట మార్చేలాగా కూడా కనిపిస్తూ ఉంది. నిఖిల్ నువ్వు అలా చేయకు ఇలా చేయకు అని మాట్లాడడంతో పాటు నచ్చిన చేష్టలన్నీ చేస్తూ విసిగిస్తూ వస్తుంది ఆడియన్స్ని. టాస్క్ల విషయానికి వస్తే అదరగొట్టేశావమ్మా, అదే విధంగా బ్రెయిన్ కూడా అంతే షార్ప్గా వాడేస్తున్నావు, కానీ పక్కోడి గేమ్ కూడా నువ్వే ఆడతానంటే ఎలా కుదురుతుంది అంటూ అందరిలో భాగంగానే సోనియాకి కూడా రాడ్డు దింపుతూ కనిపించేశారు నాగార్జున. ఇక అభయ్ నవీన్కి రెడ్ కార్డ్ ఇవ్వడమే కాదు, ఒకవైపు నిఖిల్కి మరొక వైపు హౌస్మేట్స్ అందరికీ ఒక్కొక్కరుగా కౌంటర్స్తో పాటు కోటింగ్లు కూడా అదిరిపోయేవి. నైనికా నువ్వు అసలు హౌస్లో ఉన్నావా ఉన్నావా లేవో కూడా తెలియడం లేదు, ఇలా ఉంటే హౌస్మేట్స్కి చిరాకు దొబ్బుతుంది, ఆఖరికి నువ్వే వెళ్ళిపోయే స్టేజ్కి వస్తుంది అంటూ తనైతే హౌస్మేట్స్ అందరికీ ఇవ్వాల్సిన టిప్స్ అన్ని ఇచ్చేశారు. ఇక లీయెస్ట్ ఓటింగ్లో మనం చూసుకుంటే పృథ్వీతో పాటు అభయ్ నవీన్, కిరాక్ సీత అయితే ఉన్నారు. ఆఖరికి రెడ్ కార్డ్ ద్వారా అభయ్ నవీన్ అయితే ఇంటికి పంపించేబోతున్నారు.